మేధారావు ఒక సేల్స్ మేనేజర్. ఊరి బయట ప్రశాంతత కోసం ఓ ఇల్లు కట్టుకున్నాడు. ఉదయాన్నే వెళ్ళి ఏ రాత్రికో ఇంటికి వచ్చేవాడు. ఆ ఇంటి మీద దొంగల కళ్ళు పడ్డాయి. కొన్నాళ్ళు దొంగలు ఆ ఇంటిని, ఆ ఇంటి యజమాన్ని పరిశీలించారు. ఆయన వింత ప్రవర్తనను పరిశీలించారు. ప్రతిరోజు ఇంటికి వచ్చిన తర్వాత తన సంచిలోంచి ఏవేవో వస్తువులు తీసి ఆ చెట్టు కింద దాచి ఇంట్లోకి పోయేవాడు. కొన్నాళ్లకు దొంగలు గోడ దూకి ఆ చెట్టు కింద తవ్వి చూశారు. వాళ్ళకేం కనబడలేదు, దొరకలేదు. మళ్ళీ మళ్ళీ వచ్చారు కానీ ఆయన ఏం దాస్తున్నాడో అర్థం కాలేదు, ఏమీ దొరకలేదు. దొంగలకు ఆశ్చర్యం కలిగింది. ఒకరోజు ఆ దొంగలు మేధారావు ఇంటికి పోయి, మీరేమీ అనుకోకపోతే మాకొక విషయం చెప్పండి. మేము దొంగలం. మీ ఇంట్లో చాలాసార్లు దొంగతనానికి వచ్చాం. ప్రతిరోజు మీరు ఆ చెట్టు కింద ఏం దాస్తున్నారో తవ్వి చూశాం. కానీ మాకేమీ కనబడలేదు. మాకిప్పటికీ అర్థం కాలేదు మీరక్కడ ఏం దాచారా అని. మేధారావు నవ్వి, నేనక్కడ ఏమీ దాచలేదు, మీరే పొరపడ్డారు. కాదు కాదు, సంచిలోంచి ఏదో తీసి దాచడం చూశాం అన్నారు దొంగలు. మేధారావు సీరియస్గా, నేనొక సేల్స్ మేనేజర్ని. నాకు పని, పనిలో ఒత్తిడి రెండూ ఎక్కువే. టెన్షన్, కోపం పెరిగిపోతాయి. ఆ ఒత్తిడిని ఇంట్లోకి తీసుకుపోయి ఇంటి వాతావరణం చెడగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకే నా కష్టాలను, ఇబ్బందులను, సమస్యలను ఆ చెట్టు కింద పాతేసి లోపలికి వెళ్తాను. ఆశ్చర్యంగా నా ఒత్తిళ్లు తగ్గి ప్రశాంతమైన జీవితం గడుపుతున్నాను. దొంగలకు చెట్టు కింద రహస్యం అర్థమైంది. ఆ ఇంట్లో దొంగతనం చేయలేకపోయారు కానీ ఒక గొప్ప పాఠం మాత్రం నేర్చుకున్నారు. Good luck.